ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారము. కొత్తగా ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా ఈ వీడియో 10 మందికి వెళ్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ముక్తిధామ్ మందిరు. ఇది వచ్చేసి నాసిక్ ట్రిప్ లో ఉంటుంది. మీరు కంపల్సరీ ఈ ముక్తిధామ్ చూడవలసి ఉంటుంది. మీరు నాసిక్ ఈ షిరిడి నుండి నాసిక్ ట్రిప్ వెళ్ళేవారు కంపల్సరీగా మీరు ఆ మినీ బస్ వాళ్ళని మెనూలో ఈ ముక్తిధామ్ ఉందో లేదో కనుక్కొని వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు ఈ ట్రిప్ లో ఇది మిస్ చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ దేవాలయము. ఇక్కడ అందరు దేవుళ్ళు ఉంటారు. మనం గుళ్ళకి వెళ్దాం. ఫస్ట్ మనకి ఎడం వైపున సాయిబాబా, అలాగే సాయిబాబా సద్గురువు కనుక పక్కన మిగతా గురువులు కొంతమంది ఉన్నారు. ఇది వచ్చేసి చాలా అందంగా ఉంటుంది. అంతా రాజస్థాన్ మార్బుల్ తో కట్టినారు. అంతా చాలా అందంగా ఉంటుంది. చాలా పెద్ద హాల్ ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ మనకి ఏమీ వినిపించదు, ఓన్లీ భక్తి సాంగ్ ఒకటి చిన్న పెట్టింటారు, రాముంది పెట్టింటారు. అలాగే గంటల శబ్దం, ఎవరైనా గంట కొడతారు కదా, ఆ శబ్దము చాలా హాయిగా ఉంటుంది వినడానికి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది దేవాలయము. మనం ఫస్ట్ స్ట్రైట్ మనకు కనిపించేది రాముడు. మందిరంలోకి అడుగు పెడితే ఎడమవైపు సాయిబాబా, స్ట్రైట్ గా చూస్తే రాముడు, తర్వాత పక్కన కృష్ణుడు. చాలా అందంగా ఉంటారు ఫ్రెండ్స్. అలాగే విష్ణువు, ఇలా ఎంత అందంగా ఉంటారంటే చాలా అందంగా ఉంటాయి ఆ విగ్రహాలు చూడ్డానికి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా కృష్ణుడిని, రాముడిని, అంటే అంత అందంగా. ఇలా చాలా విగ్రహాలు పెట్టి ఉంటారు. చూడండి, కృష్ణుడు, విష్ణువు, చాలా బాగుంటాయి విగ్రహాలు ఫ్రెండ్స్. ఇక్కడ అందరు దేవుళ్ళు ఉంటారు. మనం అందరినీ ఒకే చోట దర్శనం చేసుకోవచ్చు. అది కూడా రాజస్థాన్ మార్బుల్స్ తోనే చాలా అందంగా చెక్కింటారు, తయారు చేసింటారు ఆ విగ్రహాలని. చూడండి, గౌతమ బుద్ధుడు ఎంత బాగున్నాడు, తెల్లగా అందంగా. అలాగే ఇక్కడ ఋషి, ఈడ చూడండి, ఒకే చోటే అంటే ఒకే ప్లేస్ లోనే మొత్తం అందరి దేవుళ్ళు ఉన్నారు. ఆడ చిన్న చిన్న విగ్రహాలు అది చూడండి, దుర్గాదేవి అమ్మవారు అంతా. ఇక్కడ వచ్చేసి సూర్య భగవానుడు, ఇక్కడ వచ్చేసి విష్ణువు, బ్రహ్మ, ఇలా చాలా ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి మనకి ఇప్పుడు చాలా మంది కైలాసము అంటే హిమాలయాలకు వెళ్ళి అక్కడ చూడని వాళ్ళ కోసము ఇక్కడ హిమాలయాల్లాగా తయారు చేసి అక్కడ అందరి దేవుళ్ళని ప్రతిష్ఠించినారు. ఒక్కొరిని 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 పక్కన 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 పక్కన, అంటే ఒకే ప్లేస్ లో అందరూ కనిపించేలాగా, అందరూ కవర్ అయ్యేలాగా చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. అది మనకి ఇప్పుడు నీకు వీడియో ఇంకా మంచి హై క్వాలిటీ ఉండే వీడియోలతో అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇక్కడ రావణాసురుడు బిచ్చం అడగడానికి రావడము, అక్కడ రాముడు మాయలేడి కోసం వెంట వెళ్ళడము, ఇలా కొన్ని దృశ్యాలు కూడా పెట్టింటారు మనకి రామాయణంకి సంబంధించి. అవి కూడా మనం అక్కడ చూడొచ్చు, చాలా అందంగా ఉంటాయి. అలాగే ఇంకోటి లాస్ట్ లో చెప్తానన్నాను కదా ఇంపార్టెంట్, 12 జ్యోతిర్లింగాలు ఒకే చోట ఉంటాయి ఫ్రెండ్స్, మనం చూడొచ్చు.
మన భారతదేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలు ఒకే చోట పెట్టింటారు. అవి చూడొచ్చు మనం ఆడ. అవి ఎట్లుంటాయి ఏమని. ఇప్పుడు అందరూ వెళ్ళలేరు కదా. ఇండియాలో ఒక్కో జ్యోతిర్లింగం ఒక్కో చోటు ఉంది. అన్ని జ్యోతిర్లింగాలకు అందరూ తిరగలేరు, ఆర్థిక పరిస్థితి సపోర్ట్ చేయదు. అట్లాంటి వాళ్ళ కోసం ఈ మందిరంలో ఒకే చోట లైన్ గా పెట్టినారు ఆ జ్యోతిర్లింగాలను. అది చూడొచ్చు. శివుడు కైలాస పర్వతంలో ఉంటే ఎలా ఉంటాడో అది చూడొచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ గుడికి మీరు కంపల్సరీ వెళ్ళండి. ఇది నాసిక్ ట్రిప్ లో మీరు అడిగి వెళ్ళండి, ముక్తిదాం మీరు చూపిస్తారా లేదా అని అడిగి వెళ్ళండి. ఈ మందిరం అంతా రాజస్థాన్ మార్బుల్ తో తయారు చేసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరొక 10 మందికి వెళ్ళేలా చేయండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ దేవాలయాల మీదే వీడియో చేస్తాను, ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.